నమస్తే వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ మాధురి డయాబెటీస్ అందరికీ తెలిసిన విషయమే నూటిలో డెబ్బై మందికి ఖచ్చితంగా ఉంటుంది సో ఈ డయాబెటీస్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి డయాబెటీస్ రాకుండా ఏం చేయాలి డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు బిఏ వెంకటస్వామి గారు ఆయుర్వేదం డాక్టర్ తనని అడిగి డీటెయిల్గా తెలుసుకుందాం నమస్తే నమస్కారం గురుగారు మనకి కంప్లీట్గా మనకి చూస్తూ ఉంటే డయాబెటీస్ ఎక్కువైపోతుంది అసలు ఈ చక్కెర వ్యాధి మనకి ఎలా వస్తుంది అంటారు చాలా పర్సంటేజ్ ఎక్కువ మందికి ఈ డయాబెటీస్ అంటే షుగర్ వ్యాధి పది మందిలో ఐదు మందికి షుగర్ వ్యాధి ఉంది కాకపోతే ఇది ఎందుకు వస్తుంది అంటే తినే ఆహారాల వల్ల తర్వాత మనం చేసే పనుల వల్ల పనులు అంటే ఇప్పుడు ఒక లిమిట్ లేకుండా మేలుకోవడం నిద్రపోవడం ఇలాంటివి కూడా లేవు కదా ఇప్పుడు సాఫ్ట్వేర్లు రాత్రిపూటంతా పని చేస్తుంటారు అలాగని వీళ్ళు క్రమశిక్షణ లేదు ఆహారం కూడా అలాగే ఇప్పుడు పొద్దున మధ్యాహ్నం సాయంత్రం ఇట్లా మూడు పూటలు తినడానికి అవకాశం ఉంది ఆయుర్వేదం చెప్తుంది రెండు పూటలు భోజనం ఒక పూట ఏదైనా పలహారం తీసుకోమంటారు అయితే ఇప్పుడు ఏం చేస్తున్నారు ఎప్పుడో నాలుగు గంటలకు ఐదు గంటలకు తెల్లవారుదాము రెండు గంటలు ఇట్లా తింటుంటారు ఎందుకు వాళ్ళకి టైం లేక టైం లే వాళ్ళు చేసే పని అటువంటిది ఈ వ్యవస్థల వల్ల తర్వాత ని నిద్రలేమి ఈ విషయాల వల్ల ఇన్ని ఈ ఆరోగ్యం చెడిపోయి దానివల్ల షుగర్ వస్తుంది షుగర్ చాలామందికి ఎందుకు వస్తుందంటే ఇప్పుడు పూర్వ రోజుల్లో ఇటువంటి రోగాలు ఏమి లేవు ఇప్పుడు చాలామందికి షుగరు వెయిట్ లాస్ట వెయిట్ పెరగడం పెరగడం అంటే చాలామందికి కడుపు పెద్దగా పెరిగిపోతుంది మనిషి వీక్ అయిపోతున్నారు ఈ తాగుడు వల్లనే మనిషి వికారంగా తయారవుతున్నాడు అసలు ఉన్న మనిషి ఉన్న ఉన్న పర్సనాలిటీ కూడా లేదు అంత వరష్టిగా తయారవుతున్నారు ఎందుకంటే అలవాట్లు అలవాట్లు మంచి లేక తాగుడుగా అలవాటు పడి తర్వాత ఎప్పుడుంటే అప్పుడు తినడం ఎప్పుడంటే అప్పుడు నిద్రపోవడం ఎప్పుడంటే అక్కడ పడుకోవడం ఎప్పుడంటే తిరగడం ఇలాంటి క్రమశిక్షణ లేకుండా జీవితం ఈ అలవాట్ల వల్లనే ఈ లేనిపోయిన రోగాలని వస్తున్నాయి రెండవది ఈ మాంసాహారంతో కూడా ఎక్కువ చెప్పలేని రోగాలు వస్తున్నాయి మాంసాహారం కానీ మాంసాహారం కూడా ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువైపోయినారు ఇవన్నీ మానేసి కాస్త స్వాత్క ఆహారం అంటే పూర్వం రోజుల్లో ఇంత విచ్చలవిడిగా ఉండేది కాదు కానీ అప్పుడు ఇప్పుడు మాంసాహారం కూడా కలిసినాయి అప్పుడు మాంసాహారం కూడా చాలా నీట్గా ఉండేది ఆ పూర్వం తినే వాళ్ళంతా ఇప్పుడు అలాంటి లేదు ప్రతిదీ ఏ టు గేట్ కలితాయి పాలు పాలు తీసుకోండి తర్వాత మాంసం తీసుకుని అంటే కూరగాయలు తీసుకోండి కూరగాయలు కూడా ఈ కెమికల్ ఈ పౌడర్లు తల్లిగా పండిస్తున్నారు అవును కాబట్టి అక్కడ కూడా ఇప్పుడు కొబ్బరి నీళ్ళు శ్రేష్టంగా ఉంటాయంటారు కొబ్బరి చెట్ల కింద పాదులు తీసి ఆ పాదుల్లో పౌడర్ వేస్తారు కెమికల్ తొందరగా కాయలు పెద్దగా కావాలి నీళ్ళు ఎక్కువనే తొందరగా కాయలు కాయాలి కొబ్బరి చెట్లుగా అంటే ఇప్పుడు ఇప్పుడు కొబ్బరి నీళ్ళు తాగితే టేస్ట్ ఉండదు తీయగుండవు ఏదో పుల అందుకే కొబ్బరికాయ కొబ్బరి నీళ్ళు మేమేం తాగం డయాబెటీస్ ఉన్నవాళ్ళు షుగర్ వ్యాధి ఉన్నవాళ్ళు ఏం చేయాలి అంటారు అంటే ఇది ఇవన్నీ మార్చుకోవాలి అలవాట్లు వాట్లు అన్ని మార్చుకోవాలి పొదన పూట లైట్గా టిఫన్ చేయడం తర్వాత పొద్దున మధ్యాహ్నం ఒంటి గంట లోపల అంటే పన్నెండు ఒంటి గంట లోపల భోజనం చేయడం రాత్రికి ఎనిమిది లోపల భోజనం చేయడం ఇలాంటి అలవాట్లు పెట్టుకుంటే ఈ రోగాలు చాలా వరకు తగ్గించుకోవచ్చు అవును అది రోగాలు ఉన్నవారే ఏం చేయాలంటారు ఇప్పుడు డయాబెటీస్ ఉన్నవాళ్ళు ఏమైనా మందులు వాడితే బాగుంటుంది తగ్గిపోతుంది ఇప్పుడు ఆయుర్వేదంలో తగ్గని రోగం అంటూ లేదు ఏ రోగానికైనా మందులు ఆయుర్వేదంలో ఉన్నాయి ఓకే ఆయుర్వేదం అని చిత్తనాగార్జునుడు చెప్తాడు పాదరసాన్ని ఒక గులికి చేసి ఆ గులికి తయారు చేసి తింటే అది ఒక సంవత్సరం పాటు వాడితే ఆ చంద్రార్కమును అంటాడు అంటే సూర్య చంద్రుడు ఉన్నంత వరకు అంటాడు ఆయుష్ పెరుగుతుంది ఎందుకంటే మన పూర్వీకులు పదివేల సంవత్సరాలు తపస్సులు చేశారు అంటాడు మనం చదువుతున్నాం కదా మరి వాళ్ళంతా ఎట్లా పతికారు కానీ మనం ఇప్పుడు యాభై ఏళ్ళు బతకడానికి కష్టమైపోతుంది కాబట్టి ఈ అలవాట్లన్నీ మానుకోవాలి అలవాట్లన్నీ మానే కదా సిటీగా మనం ఉన్న ఆహారం మీద ఉన్న దాంట్లోనే స్వాతిక ఆహారం తీసుకుంటూ ఆ దాన్ని బట్టే మనం మన వ్యవహారాలు పనులు ఇవన్నీ చేసుకుంటుంటే ఈ రోగాలు రావు అందుకని ఆయుర్వేదంలో రెండు నెలలు మూడు నెలలు కంప్లీట్ కంట్రోల్ అయ్యేటట్టు మేము వైద్యం చేస్తాం అది ఇస్తాం మందు ఉంది ప్రతిదానికి మందు ఉంది ఆయుష్ ఉండాల ఆయుష్ లేకపోతే ఏం చేయలేరు ఆయుర్వేదం ఏం చేయలేదు ఆయుష్ లేని వాడు దేవడు అవును ఆయుష్ అనేది ఉంటే అందుకే మేము నాడి పరీక్ష చేస్తాం జ్యోతికం చూస్తాం జ్యోతిషం చూస్తాను నేను నాయకుల రాశాను పివి నరసింహరావు ఎన్టీ రావురావు జాతకాలు రాసాను నేను రాజీవ్ గాంధీ పది సంవత్సరాలు నేను జ్యోతిష పత్రిక నడిపాను ఓకే జాతక ఫలమైన ప్రత్యేక పది సంవత్సరాలు డెబ్బై మూడు నుంచి ఎనభై మూడు వరకు కాబట్టి ఈ జాతకాలన్నీ చూస్తే ఈ జాతకాలం కూడా చూస్తాం మేము పేషెంట్ వస్తే దీర్ఘ వ్యాధులు అంటే పక్షపాతం క్యాన్సరు ఈ షుగరు ఈ ఓబిసిటీ ఇవన్నీ వ్యాధులు అంటే ఎప్పటికీ వదిలిపెట్టు మెనుషుని అటువంటి వ్యాధులు అన్నిటికీ మేము ట్రీట్మెంట్ చేస్తాం ఓకే కానీ ఇవి రాకుండానే చూసుకోమంటాం మేము ఇప్పుడు వచ్చిన తర్వాత బాధపడడం కాదు రాకుండానే చూసుకోవాలి ఇప్పుడు చాలామంది జనరేషన్ ఏమంటే మేము లాంటి వాళ్ళు ఏమైనా చెప్తే వినే రకం కాదు వినరు వినిపించుకోరు మీ కాలం వేరు మా కాలం వేరు అంటారు ఇప్పుడు ఇవన్నీ ఏం చెప్తా వాళ్ళకు కాలమే వేరు అంటారు అందువల్ల ఈ రకంగా అలవాట్ల వల్లనే షుగర్ వస్తుంది షుగర్కు మేము మనీ కానీ కొన్ని చెట్టు చెప్తాను అవి వాడుకోవచ్చు అతిబల రోజు రెండు ఆకులు తినాలి ఓకే అటు సుమారు రెండు మూడు నెలలు తినాలి తింటే షుగర్ పోతుంది ఈ ఒబిసిటీ పోతుంది ఏ రోగం రాదు కానీ అప్పుడు మళ్ళీ ఇవన్నీ తినకూడదు కదా తినే ఆహారంలో కూడా జాగ్రత్త ఉండదు అది వాడాలి అటునే దూసర చెట్టు అంటారు దూసరా దానికి పాతాల గరుడే అంటారు ఆ ఆకు పొడి పౌడర్ చేసుకుని తినచ్చు షుగర్ తగ్గుతుంది తగ్గిపోతుంది తర్వాత ఇట్లాంటివి చాలా ఉన్నాయి మూలికలు ఔషధీకులు కానీ ఇవన్నీ తింటారా వాళ్ళకి ఓర్పు ఎక్కడది ఓర్పు లేదు టైం దొరకదు తెచ్చుకోలేరు ఎన్ని వస్తాయి కదా అందుకని ఇంకా రెండు నెలలు మూడు నెలలకు మందులు ఇస్తాం తగ్గిపోతుంది కంట్రోల్ అయిపోతుంది షుగర్ పూర్తిగా పోకూడదు షుగర్ ఉంటేనే జనశక్తి పెరుగుతుంది జనశక్తి అవుతుంది షుగర్ అసలు లేకపోతే మంచి అవును అందువల్ల షుగర్ కంట్రోల్లో అలాగే బీపీ మాకు ఏ రోగం లేదు ఇప్పుడు ఎనభై ఏళ్ళు కాస్త ఎందుకంటే ఏజ్ పెరిగిపోయింది కదా అందువల్ల కాస్త నడవడం చేయడం కాస్త ఆయాసంగా ఉంటుంది తప్పితే మాకు రోగాలు ఏమి లేవు కదా అందువల్ల జాగ్రత్తగా ఉంటే దాన్ని మందులు ఇస్తాం ఈ చెట్లు మూలికలు చాలా మూలికలు ఉన్నాయి ఇట్లా వాడుకుంటే తగ్గిపోయేటివి ఆ మూలికలు కూడా మీరు వాడుకోవచ్చు ఓకే డాక్టర్ గారు థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్